ప్రభువు నామమునకు శుభములు కలుగును గాక. ఆమేన్. ఈ దినము చిన్న సందేశం ఏంటంటే, మరి మట్టలాదివారపు సందేశం చిన్నది మీకు పంచుకోవాలని ఆశపడతా ఉన్నాను. బైబిల్ గ్రంథములో, పరిశుద్ధ గ్రంథములో మరి ఎలాగ వ్రాయబడింది? మత్తయి సువార్త 21వ అధ్యాయం 2వ వచనాన్ని చదువుకుందాం. మీ ఎదుటనున్న గ్రామమునకు వెళ్ళుడి, వెళ్ళగానే కట్టబడి ఉన్న ఒక గాడిదయు దానితోనున్న ఒక గాడిద పిల్లయు మీకు కనబడును, వాటిని విప్పి నా యొద్దకు తోలుకొని రండి అని ప్రభు చెప్పారు. ఇలా గమనించండి, ఇక్కడ ప్రభు ఏం చెబుతున్నారంటే, యెరూషలేం ప్రాంతానికి సమీపించగానే ఒక గ్రామాన్ని ప్రభు చూపించారు. ఈ గ్రామం దగ్గరికి వెళ్ళమని శిష్యులైన వారు అనగా పేతురు, యోహాను గారితో చెబుతూ కట్టబడిన గాడిదయు గాడిద పిల్ల అంటున్నారు. పిల్లలు గమనించండి, ఈ పిల్ల అనగా గాడిద పిల్ల అనగా ఒక మాట వ్రాయబడింది, అది ఎన్నడూను బరువు మోయలేనిది. ఈ చిన్న గాడిద పిల్లను కట్టబడి ఉండుట ప్రభు చూశారు. ప్రభువు ఎలా చూశారు అంటే, యెరూషలేమునకు సమీపంగా వచ్చినప్పుడే ప్రభు అట ఈ గాడిద పిల్లను చూశారు. కట్టబడిన అనే మాట ధర్మశాస్త్ర గ్రంథములో, బైబిల్ గ్రంథములో ఒక మాట వ్రాయబడింది. ఈ గాడిదకు కట్లు వేయబడి ఉన్నాయి, కట్లతో కట్టబడి ఉంది. ఇటువంటి కట్లను స్వేచ్ఛను ఇచ్చే దేవుడు ఎవరయ్యా అంటే, ఇది ప్రవచనముగా మనం చూస్తున్నప్పుడు నెరవేర్పులో క్రొత్త నిబంధన గ్రంథములో యేసు ప్రభువే ఈ గాడిద పిల్లకు స్వేచ్ఛనిచ్చారు, దాని కట్లను విప్పివేశారు. ఈ దినమున చిన్న ఉద్దేశం ఏమిటి అంటే, భూలోకమందు అనేక మంది, చాలామంది చాలా రకాలుగా సమస్యలతో కట్టబడి ఉన్నారు. సమస్యలతో కట్టబడి సమస్యలతో కట్లను తెంచుకోలేని వారి మధ్య ఈ దినమున నేను చెప్పే మాట ఏమిటి అంటే, ఆ దినము ప్రభు యెరూషలేము సమీపించగానే ఆ గ్రామానికి వెళ్ళి గాడిద పిల్లను విడిపించమని ప్రభు చెప్పారు. ప్రభు చెబితే, ప్రియులరా, ఎటువంటి గాడిద పిల్లైనా ఎలాంటి పరిస్థితుల్లోనైనా ఖచ్చితంగా ప్రభు విడిపించినట్లుగా నువ్వు ఏ బంధకములో ఉన్నా, నువ్వు ఏ ఇబ్బందిలో ఉన్నా, నువ్వు ఏ శోధనలో ఉన్నా ప్రభు నీ కట్లను తెంచే దేవుడని నువ్వు మర్చిపోవద్దు. ఆయన మాత్రమే నీ కట్లను తెంపగలడు, నీకు స్వేచ్ఛనివ్వగలడు. ఎలాగైతే ఆ గాడిద పిల్ల స్వేచ్ఛ వచ్చిందో, ఆనందం వచ్చిందో, సంతోషం వచ్చిందో, యేసు ప్రభు వారిని నమ్ముకోవటం ద్వారా, యేసు ప్రభు వారిని అంగీకరించడం ద్వారా మన బ్రతుకు జీవితంలో ఉన్న ఇబ్బందులు, శోధనలు, కట్లు దేవుడు తెంచివేసి సంతోషాన్ని ఇవ్వగలడు. ఎందుకంటే ఆయన విడిపించటానికి వచ్చాడు, ఆయన నడిపించటానికి వచ్చాడు, ఆయన సంతోషాన్ని ప్రసాదించడానికి వచ్చాడు. కనుక ఆ కట్టబడిన గాడిద పిల్లను ప్రభు ఎలాగైతే విడిపించారో, నేటి కాలమున యేసు ప్రభుని అంగీకరించిన వారికి దేవుడు ఖచ్చితంగా విడిపించి ఆయన రక్షణ ఆనందములో నడిపించగలడు. అలాగే ప్రభువుని తెలుసుకొని ఆయన తట్టు నడిచే భాగ్యమును దేవుడు ఎల్లరికీ దయచేయునుగాక. ఆమేన్.
యేసును కలిసి కొని విని.